To be alert. నేరాలను అరికట్టడంలో ముందుండాల్సిన పోలీస్, తన ముందుకొచ్చే నేరగాళ్లకు డైలీ కౌన్సిలింగ్ ఇచ్చే పోలీస్, బయట పెద్ద బుద్ధిమంతులా కనిపించే పోలీస్ ఇంట్లో మాత్రం క్రిమినల్లా మారిపోయాడు. కట్టుకున్న పెళ్ళానికి చుక్కలు చూపించడమే కాదు, బెడ్రూమ్ సీన్లు బయట పెడతానంటూ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఎవరా పోలీస్? ఏమో కథ.
ఇదిగో ఈమె పేరు జ్యోతి. తండ్రి రామ్రెడ్డి ఎస్ఐగా పనిచేశాడు. తండ్రి మరణంతో బాబాయ్ అన్నీ తానై జ్యోతి పెళ్లి చేశాడు. ఎస్ఐ ఉద్యోగం చేసే లక్ష్మారెడ్డి అనే ఈ ప్రబుద్ధుడితో రెండు వేల పదమూడు డిసెంబర్ ఇరవై ఐదున ఘనంగా పెళ్లి చేశారు. ఏడాది పాటు జ్యోతి దంపతుల దాంపత్యం సజావుగానే సాగింది. కొన్నాళ్లకు మగబిడ్డ పుట్టాడు. పిల్లాపాపలతో చల్లగా సాగుతున్న కాపురం కాస్త ఒక్కసారిగా కుదుపులకు లోనైంది. దీంతో తన బుద్ధి చూపించడం మొదలుపెట్టాడు లక్ష్మారెడ్డి. ఇంతకీ ఈ సారువాడు ఎందుకిలా చేస్తున్నాడని ఆరా తీస్తే కానీ తెలియలేదు అసలు విషయం. ఈ పోలీసాయన కొత్తగా ఓ లవ్ స్టోరీ స్టార్ట్ చేశాడట. అంతకు ముందు వరకు తన భార్యా పిల్లల్ని అల్లారుముద్దుగా చూసుకున్న ఈ ఎస్ఐ గారు పరాయి స్త్రీ మోజులో పడగానే టార్చర్ మొదలుపెట్టాడట. అయినా సరే భరించిందా భార్య. చివరకు అర్ధరాత్రిని కూడా చూడకుండా ఇంటి నుంచి బయటకు గెంటేశాడు. తన కొడుకుతో పాటు ఎక్కడికెళ్లాలో తెలియక తల్లడిల్లిపోయిందా తల్లి. భర్త జీవితంలో మరో మహిళ వచ్చిందని ఆలస్యంగా తెలుసుకున్న జ్యోతి తన కాపురాన్ని నిలబెట్టాలంటూ భర్తను కాళ్లావేళ్లా బతిమలాడింది. లాభం లేకపోవటంతో కుటుంబ పెద్దలను సైతం ప్రాధేయపడింది. పెద్దలు నచ్చజెప్పినా లక్ష్మారెడ్డిలో మార్పు రాలేదు. పైగా ఎస్ఐగా పనిచేస్తున్న తనకే నీతులు చెబుతారా అంటూ పెద్దలను మందలించాడు. తన భర్త ధోరణితో విసిగువేసారిన జ్యోతి లక్ష్మారెడ్డిపై మల్కాజ్గిరి పోలీసులకు కంప్లైంట్ చేసింది. వరకట్న వేధింపుల చట్టం కింద కేసు నమోదు చేసిన పోలీసులు లక్ష్మారెడ్డికి కౌన్సిలింగ్ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. అయినా ఈ ఎస్ఐ బుద్ధి మారలేదు. కేసు విత్డ్రా చేయకుంటే బెడ్రూంలో సీక్రెట్గా రికార్డ్ చేసిన సీన్లను నెట్లో పెడతానంటూ హడలెత్తిస్తున్నాడు. కంగుతిన్న ఈ భర్తా బాధితురాలు ఇక లాభం లేదని భావించి మీడియా ముందుకొచ్చింది. పోలీసులు కూడా ఎస్ఐగా ఉన్న తన భర్తకే వత్తాసు పలుకుతున్నారని ఆరోపిస్తోంది. భార్యా పిల్లల్ని ఇలా చిత్రవధ చేస్తున్న ఇతగాడికి పోలీసు ఉద్యోగం చేసే అర్హత లేదని, దయచేసి ఇతన్ని ఆ ఉద్యోగంలోంచి తొలగించాల్సిందిగా డిమాండ్ చేస్తోంది.
ఇయర్స్ నుంచి ఇదే హెరాస్మెంట్, కొట్టడము, నన్ను బయటికి వెళ్ళిపో అనడము, గెంటేయడము, చంపడానికి కూడా ప్రయత్నించాడు ఆయన చాలాసార్లు. నేను తప్పించుకున్నాను. నాకు న్యాయం కావాలి. అలాంటి వాడు జాబ్ పోలీస్ జాబ్లో ఉండొద్దు. ఆయన జాబ్లో ఉంటే వేరే వాళ్ళకి అన్యాయమే జరుగుతుంది, న్యాయం జరగదు.
ఆ పోలీసు ఉద్యోగం చేస్తున్నటువంటి లక్ష్మారెడ్డికి కఠినమైన శిక్ష ఉండాలని, ఏ ఇట్లాంటి చీడ పురుగులు మొత్తం పోలీసు వ్యవస్థకే ఒక పెద్ద మచ్చ. వీళ్ళు ఒక్క నిమిషం కూడా ఆ ఉద్యోగంలో ఉండడానికి అర్హులు కారని వెంటనే ఉద్యోగం నుంచి తొలగించాలని, తర్వాత నెల నెల సస్పెండ్ అయినాక కూడా వచ్చే డబ్బులు వీళ్ళ జీవన మృతికి, ఎందుకంటే బాబు ఉన్నాడు, బాబు చదువు కావాలి, బాబు తిండి కావాలి, అన్నీ కావాలి. పెళ్లి చేసుకున్న ఆయన బాధ్యత, ఆయన ఆయన అబ్బాయి కాబట్టి ఆయన బాధ్యత కాబట్టి అవి వీళ్ళకి చెల్లించాలని బాల హక్కుల సంఘం డిమాండ్ చేస్తున్నది.
జ్యోతి చేస్తున్న ఆరోపణల్ని అసత్య ప్రచారమని కొట్టిపారేస్తున్నాడు లక్ష్మారెడ్డి. ఇద్దరి మధ్య సఖ్యత లోపించడంతో విడిపోవాలని భావిస్తున్నట్టు చెప్పుకొస్తున్నాడు. మొత్తానికి ఒక ఎస్ఐ అయి ఉండి తన కుటుంబాన్ని ఇలా వేధిస్తుంటే ఇక స్టేషన్కొచ్చే మిగిలిన వాళ్ల పరిస్థితి ఏంటన్నది మహిళా సంఘాల ప్రశ్న.